ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై ఇరవై వేల డిస్కౌంట్, డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
సార్, ప్రస్తుతం ఏపీలో రాజకీయ సమీకరణాలు రోజు రోజుకి మారిపోతున్నాయి, రైట్? ఈ రోజు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాబోతున్నారు అంటూ ఒక వర్గం చెబుతుంటుంటే, మరో పక్క లేదు లేదు వచ్చేది పొత్తి అంటున్నారు మరొక వర్గం వారు. అసలు ఏం జరుగుతుందంటారు?
ముందు bjp తో ఎన్నికల పొత్తు కుదరకముందు తెలుగుదేశం janasena ఒకటిగా పోటీ చేస్తాము, గవర్నమెంట్కి వ్యతిరేకమైన ఓటును చీలనివ్వము అని చెప్పి ఒక ఫ్రంట్ పెట్టుకొని తిరుగుతున్నారు. అప్పుడు ప్రజల్లో బాగా కనపడింది, janasena కు కానీ తెలుగుదేశం కానీ ఆ పొత్తు మీద అలయన్స్ బాగా కనపడింది.
అని ఒక వేవ్ వచ్చింది కూడా,
ఒక వేవ్ మాదిరి. ఇంకా జగన్కు ఇబ్బందికర పరిస్థితులు అనే పరిస్థితి కలిగింది వైఎస్ఆర్సీపీకి. అటువంటి పరిస్థితిలో bjp తో వివిధ కారణాల వల్ల రేపు కేంద్రం మీద ఆధారపడవలసిన అవసరం అయితేనేమి, ఈ ఈడీలు ఏజెన్సీలన్నీ ఉన్నాయి కదా, అన్ని చోట్ల ప్రతిపక్ష ప్రభుత్వాల మీద రీజనల్ పార్టీస్ మీద జరుగుతున్న విషయాలు అయితేనేమి, వీటన్నిటి దృష్టిలో పెట్టుకొని తెలుగుదేశం పార్టీ janasena పార్టీ కూడా bjp తో పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం ఏర్పడిపోయింది వివిధ కారణాల వల్ల. ఒక కారణం అని నేను చెప్పలేను, వివిధ కారణాల వల్ల పెట్టుకున్నప్పుడు ఆ అలయన్స్కు bjp janasena తెలుగుదేశం అలయన్స్ కొంచెం పాపులారిటీ తగ్గింది. మళ్ళీ వైఎస్ఆర్సీపీనే వస్తుందేమో అనే అభిప్రాయం కలిగింది. ఎందుకంటే మైనారిటీ ఓట్లంతా వైఎస్ఆర్సీపీకి పడతాయేమో అని, అంటే అవి జనరల్గా రాయలసీమలో ఎక్కువ సీట్లు ఉన్నాయి, ఇరవై ముప్పై సీట్లలో వాళ్ళ ప్రభావం ఉంది.
అవును.
అటువంటి పరిస్థితి కలుగుతుందేమో అనే అభిప్రాయం ఒక వారం కిందట వరకు కూడా ఉన్నది, ఒక వారం కిందట వరకు. మళ్ళీ స్లోగా ఇప్పుడు తెలుగుదేశం janasena bjp పొత్తు పుంజుకుంటానంటూ కనపడుతుంది. ఏమి అని ఆలోచన చేసినప్పుడు సర్వేలు ఎట్టన్నా ఉండండి, ఏదో రకరకాలు చేస్తుంటారు సర్వేలు. వాళ్ళు ఎంత మేరకు షాంపులు తీసుకుంటారో, ఎవరికి పని చేస్తుంటారో ఇవన్నీ తెలియవు కాబట్టి నేను వారిని గురించి ఎక్కువ మాట్లాడలేను. కాకపోతే జనరల్గా మాట్లాడినప్పుడు తెలుస్తున్న విషయాలు ఏమిటానంటే, ఈ పొత్తు అనేది bjp తో పొత్తు అనేది మొన్నటి వరకు జగన్ వైఎస్ఆర్సీపీ ఎన్డీఏ ఎన్డీఏతోనే పొత్తులో ఉన్నది కదా. పొత్తు లేకపోయినా కానీ పార్లమెంట్లో అయితే సిఏఏ బిల్లుకు కానీ కామన్ సివిల్ కోడ్ బిల్లు కానీ వీటన్నిటికీ మద్దతు తెలిపింది కదా. ఇవి కొంచెం కాంట్రవర్షియల్ బిల్స్ కదా. కామన్ సివిల్ కోడ్ అంటే పర్సనల్ లాస్ అనేది irrespective of caste and religion అందరికీ ఒకే విధంగా ఆల్ ఇండియాలో వర్తిస్తాయని చెప్పేది అదొక యాక్టు. సిఏఏ నైబరింగ్ కంట్రీస్ అంటే బంగ్లాదేశ్ కానీ బర్మా కానీ అటు బంగ్లాదేశ్ పాకిస్తాన్ నుంచి కానీ ఈ నాన్ ముస్లిం హిందూస్ మైగ్రేట్ మైగ్రేట్ అయ్యి రెఫ్యూజీ కావాలన్నప్పుడు వాళ్ళకి హక్కు కల్పిస్తుంది ఇది అంటే సిఏఏ.
ఎస్
అటువంటి బిల్లు అయినా కానీ ఇటువంటి బిల్లులన్నిటికీ కూడా కాంట్రవర్షియల్ బిల్స్ కూడా వైఎస్ఆర్సిపి పార్లమెంట్లో సపోర్ట్ చేసింది.
రైట్. సో ఆ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉండొచ్చు అంటారా?
ఈ కాంట్రవర్షియల్ కాంట్రవర్షియల్ బిల్స్ కూడా అంటే మొదటి నుంచి ప్రతి విషయానికి ఎన్డీఏలో లేకపోయినా అన్ని బిల్లులకు మద్దతు తెలుపుతున్నది. ఇటువంటి కాంట్రవర్షియల్ బిల్లు బిల్స్ కూడా మద్దతు తెలిపినారు మద్దతు తెలిపినారు తెలిపిన తర్వాత ఇప్పుడు అంటున్నది ఏమంటున్నారంటే సామాన్యంగా వినపడేది ఏముంది, ఈయనైనా మోడీ దగ్గరికి ఎన్డీఏకు అనుకూలంగా వ్యవహరించాల్సిందే, వైఎస్ఆర్సీపీ అయినా తెలుగుదేశం అయినా వైఎస్ఆర్సీపీ ఎన్డీఏకు అనుకూలంగా వ్యవహరించాల్సిందే. కాబట్టి ఈ క్యాండిడేట్ను అభ్యర్థులను బట్టి పార్టీని బట్టి వేసుకుందాంలే అనే అభిప్రాయం మైనారిటీలో కలిగింది.
సాధారణంగా
ఏకపక్షంగా bjp తో అలయన్స్లో ఉంది, వ్యతిరేకంగా వేయాలనే అభిప్రాయం మాత్రం పోయింది. ఒకవేళ ఎక్కడైనా కానీ bjp అభ్యర్థులుంటే మైనారిటీస్ వాళ్ళకు ఓటు వేసే పరిస్థితి కనపడడం లేదు.
ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో జరుగుతున్న ఎన్నికలు కేంద్రంలో ఖచ్చితంగా ఈసారి కూడా వచ్చేది మోదీనే అని అందరూ నమ్ముతున్న వేళ అది ఇన్ఫ్లుయెన్స్ అయ్యే అవకాశం ఉందంటారా రాష్ట్రాలలోని అధికారాలపై?
అంటే కొంచెం ఎందుకంటే ఇటీవల కాలంలో రాష్ట్ర ప్రభుత్వాలు ఎవరైతే ఎన్డీఏకు వ్యతిరేకంగా ఉన్నాయో అటువంటి చోట్ల ఈడీ కానీ సిబిఐ దాడులు కానీ జరుగుతున్నాయి.
కేసులు కానీ జైళ్ళు కానీ.
అది ప్రతీకారంగా జరుగుతున్నాయా, ఈ వ్యవస్థ మూలంగా జరుగుతున్నాయా అని మీమాంస చేయలేము అది కొంచెం. ఎందుకంటే హెయిర్ తిన్ విడితే ఎందుకంటే ఎన్నికలే అట్లా అయిపోయినాయి.
రైట్.
పెద్ద ప్రజాస్వామ్య దేశము, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలే ఉంటాయి. అయినా ఏమైందంటే ధన ప్రభావం అనేది పూర్తి ధన ప్రభావం చేతిలోకి పోయినాయి రాజకీయ పార్టీలు అన్నీ కూడా. ఎవరైనా కానీ నేషనల్ పార్టీస్ అయినా కానీ రీజనల్ పార్టీస్ అయినా కానీ ధనం ఖర్చు పెట్టాల్సిన అవసరం వచ్చింది ఎన్నికల్లో.
ముఖ్యంగా అభ్యర్థికి సంబంధించి ఎవరు డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టగలరు, ఎవరు డబ్బులు ఎక్కువగా ఖర్చు అంటే పంచగలరు అయితే వాళ్ళకే కూడా సీట్ ఇచ్చే పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం.
దాంతో దాంతో
మరి డబ్బు ప్రవాహాన్ని ఆపగలడం ఎంతవరకు సాధ్యం అంటారు?
డబ్బు ఎన్నికలను ప్రభావితం చేస్తుందని నేను అనుకోవటం లే.
డబ్బు ఇద్దరు అభ్యర్థులు ఇవ్వాల్సిందే, ఇద్దరు అభ్యర్థులు ఉన్నా ముగ్గురు ప్రధాన అభ్యర్థులు ఉన్నా ముగ్గురు ఇస్తే తీసుకుంటున్నారు. కానీ వాళ్ళకు మనసులో ఎట్లుంటుందో ఆ మాదిరే ఓట్లేస్తున్నారు. ధన ప్రభావానికి లోనే వేయటం లేదు. కాకపోతే అభ్యర్థులు వారు ఇచ్చిన తర్వాత నేను ఇవ్వకపోతే ఇబ్బంది అవుతుందేమని ఈ అభ్యర్థి ఇవ్వాల్సింది వచ్చింది, ఈ అభ్యర్థి ఇచ్చినాడు కదా అని ఆ అభ్యర్థి, ఇద్దరు అభ్యర్థులు ఇస్తున్నారు, ఇద్దరు అభ్యర్థుల దగ్గర కూడా తీసుకుంటున్నారు. కానీ వాళ్ళ మనసు నచ్చిన వారికే ఓట్లేస్తున్నారు. అందుకే తీర్పులు కూడా ఆ విధంగానే వస్తున్నాయి. దా కాకపోతే ధన ప్రభావం అనేది ఎన్నికల్లోకి వచ్చేసింది. తీర్పు వస్తుందని నేను చెప్పడం లేదు. ఈ ధన ప్రభావం వచ్చిన దానివల్ల ఎక్కడో ఒక చోట రాజకీయ పార్టీలు ఖర్చు పెట్టేదానికి ధనం తీయాల్సిందే, తీసినప్పుడు తప్పుడు పనులు చేయాల్సిందే.
రైట్.
చేసినప్పుడు ఈ ఈడీలు సిబిఐలు రావడంతో ఇది తప్ప ఒప్ప అని చెప్పే పరిస్థితి లేకుండా పోయింది. ఇటువంటి పరిస్థితుల్లో చాలామంది ఎందుకు వచ్చిందిలే ఈ ఇబ్బందికర పరిస్థితులని ఎన్డీఏకు తల వంచే పరిస్థితి కూడా వస్తున్నాయి. రేపు పొద్దున ఇప్పుడు ఎన్నికలు జరగబోతున్నాయి. అంటే ఈ ఎన్నికల్లో ఫలితాల్లో ఇండియా కూటమి తర్వాత ఎన్డీఏ కూటమి. ఎన్డీఏ కూటమి అయితే ఐకమత్యంగా ఎన్నికలకు పోతుంది. ఇండియా కూటమిలో అన్ని రాజకీయ పార్టీలు లేరు, కొంత లోకలోకలు ఉన్నాయి, రకరకాల సమస్యలు ఉన్నాయి. ఒక ప్రతిపక్షం అంతా ఐకమత్యంగా ఎన్డీఏకు పోరాడడం లేదు. అక్కడక్కడ చీలికలు ఉన్నాయి, కొంత సీట్ల తగాదాలు ఉన్నాయి, రకరకాల సమస్యలు ఉన్నాయి. సరే, కాస్త కూస్త సర్దుకొని పోతున్నారు, ఒక కూటమిగా పోతున్నారు. పోయినా రేపు పరిస్థితుల్లో వాతావరణాన్ని బట్టి చూస్తే మళ్ళీ మూడో మారు కూడా ఆ ప్రభుత్వమే వస్తుందేమో అనే ఒక అభిప్రాయము. ఆ అభిప్రాయంతో ఇక్కడ రీజనల్ పార్టీస్ కూడా ఎన్నికల్లో తమ విధానాలను కొంచెం ఎందుకు వచ్చిందిలే, ఎన్నికలు సజావుగా జరుపుకుందాం, అధికారం కదా కావాల్సింది అనే పరిస్థితుల్లో ఎన్డీఏ కూటమికి కొంచెం తల వంచాల్సిన పరిస్థితి ఏర్పడిపోయింది. ఏర్పడిన పరిస్థితుల్లో ఈ రాజీలు, ఈ అలయన్స్లు జరుగుతున్నాయి. ఈ ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్ పరిస్థితికి వచ్చేసరికి నిన్నటి వరకు కూడా కాంట్రవర్షియల్ బిల్స్ వచ్చినా కానీ సపోర్ట్ చేసి మద్దతు పలికినారు. ఎన్డీఏ కూటమిలో లేకున్నా కానీ ఎన్డీఏ ప్రభుత్వానికే మద్దతు పలికినారు వైఎస్ఆర్సీపీ కూడా. ఈ ఇప్పుడు తెలుగుదేశం ఒకవేళ మద్దతు పెట్టుకున్నా అదే జరుగుతుంది కదా, తేడా ఏముంది అనే పరిస్థితి వచ్చేసరికి మళ్ళీ మార్పు కనపడుతుంది ఈ వారం రోజులుగా.
ఎస్.